దైవం ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం, మానవ జిహ్వల నామామృతం, పాప సంహార జననం, ధూర్తులను పుణ్యమూర్తులను చేసే ధురీణుడు, మనోవాక్కాయాలను పరమ పావనం చేసే జననుత జగదేక రూపం శ్రీ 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 తిరుమల తిరుపతి వెలుగుల కిరణం వెంకన్న ప్రేమను అపారంగా పొందిన అపర అమృతమూర్తి, పేద విద్యార్థుల అక్షయ పాత్ర, వారి భవితల నిచ్చెన శ్రీయుత గౌరవ సత్తారు ఆనందరావు గారు గ్రేడ్ 1 బీసీ సంక్షేమ వసతి గృహ సంరక్షణాధికారిగా తేదీ 31/8/25న పదవీ విరమణ శుభ సందర్భాన బంధు మిత్ర విద్యార్థి సహిత సకల జనులు సమర్పిస్తున్న పద గంధాల వాక్య హారతుల మేళవింపుల గుబాలింపు. సత్తారు సౌధాన సత్కీర్తి ఆనందుడితడు తల్లి గర్భము వదిలి ఉద్భవించిన మొదలు బాల యవ్వన ప్రౌఢ దాటి నేటికి చేరే దశలు మారుతున్న ప్రతి దశలో దినకరుడే సత్తారు సౌధాన సత్కీర్తి ఇతడు. అఖండ భారత ఖండ దక్షిణ భాగ ఏకైక ఇలవేల్పు శ్రీ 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 తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. అరుదైన భక్త కోటి మందారాలలో అసమాన అదృష్ట సురలోక నందన మందారమైన గౌరవ శ్రీ సత్తారు ఆనందరావు గారు 100 నోముల ఫలంగా శ్రీశ పుష్ప హృదయ లయగల పుణ్య దంపతులైన నారాయణ అప్పన్న అప్పమ్మలకు 6వ షట్చక్రవర్తిల తేదీ 1/9/1963న పాడి పంట పసిడి సిరులతో పరిడి విల్లే గ్రామమైన జయకృష్ణాపురం నందు టెక్కలిలో జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు విద్య వివేకం వ్యక్తిత్వంలో మేటిగా సాగి అణగారిన వర్గాల విద్యార్థుల మనస్సు శరీరం వికసింపచేసే వసతి గృహ సంరక్షణ అధికారిగా 1990 విధుల్లో చేరి జీవితాలను బాగు చేసే యజ్ఞం మొదలుపెట్టారు. ఎవరూ దరిచేరలేని కీర్తిని ప్రతిష్టను సొంతం చేసుకున్నారు. ఎందరి ప్రేమను గాఢంగా పొందిన ఈ కీర్తి కిరీటి జన్మధన్యం. రచయిత్రి ఆధ్యాత్మిక ఐశ్వర్యం తనలో సగమగు భార్య అరుణకుమారి గారిని 1992లో వివాహం చేసుకున్న పిమ్మట చందమామ లాంటి సిన్నోడు సుపుత్రుడు Deepak Bharadwaj, software engineer TCS, వెన్నెల వంటి కుమార్తె డాక్టర్ హారిక ఎండీలు వీరి విధికి దేవుని బహుమానం. అత్తమామలు చిట్టమ్మ ప్రభాకర్ రావు, బావమరి దంపతులు విజయ్ కుమార్ విజయలక్ష్మి, సోదరులు సనపల కరుణ్ కుమార్, సత్తారు పాపారావు, స్నేహితులు పుత్ర సమానుడు మీ హృదయత్వని అల్లుడితో సహా అందరి మది గదుల్లో మీ వెన్న మనసు మెత్తగా మృదువుగా ఆజన్మాంతం అంతే కమనీయతో ప్రసరిస్తుంది, ద్రవిస్తుంది, అలరిస్తుంది. ఓ సచ్చీల సుకుమార సజ్జన శిరోమణి, అందుకో ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు వారి గుండె పువ్వుల గుబాలింపు నుండి.
విధిలో ఆనందుడు, ఎదల్లో మహాత్ముడు. మబ్బు నింగిని మింగిన, నేలంతా చెరువైన, ప్రకృతంతా ప్రళయకాలమల్లే వెలియ తాండవమాడిన, విధిలోనే హాయితో మురిసిపోయిన వాడు విద్యార్థి హృదయాల విరజాజయ్యాడు. మట్టి నుండి మాణిక్యాల తయారీలో భాగంగా గౌరవ ఆనందరావు గారు తొట్టతొలి ఉద్యోగ బాధ్యతను వసతి గృహ సంరక్షణాధికారిగా 1997లో, 1990-97లో వంగర మండలం కొప్పరిలో నిర్వహించి, ఆ తదుపరి 97 నుంచి 2005 సీతంపేట నందు, 2005 నుంచి 2010 వరకు పెద్దలక్ష్మీపురంలో, 2010 నుంచి 15 మధ్య నౌపాడులో, 15 నుంచి 22 వరకు నందిగామ మండలంలో, చివరి మజిలీ మళ్ళీ నౌపాడులో, 2022 నుంచి 25 మధ్య నా భూతో న భవిష్యత్ అన్న చందంగా జేగీయమానంగా సమాజం విద్యార్థుల హర్షధ్వానాల మధ్య సాగింది. ప్రకృతి ప్రకోపించిన, వెలియ తాండవం చేసిన విధిలోనే ఆనందాన్ని వెతుక్కున్నారు ఆనందరావు గారు. అందుకే విద్యార్థుల హృదయాల్లో విరజాజయ్యారు. ఇలాంటి ఉద్యోగ జీవితంలోనూ వ్యక్తిగత జీవితంలోనూ సోదరుడు కరుణ్ కుమార్ ప్రాణ సమాన సాంగత్యం ఆయన పదే పదే గుర్తు చేసుకుంటూ ఆయన అందించిన స్నేహహస్తం, ఆపన్నహస్తం మస్తిష్కంలో మధురానుభూతినిస్తాయంటారు. అత్తమామల పుత్ర సమాన ప్రేమ, మరో ప్రాణ సోదరుడు పాపారావు గారి అవినాభావ సంబంధం, బావమరిది అల్లుడు Satyanarayana assistant vice president Axis Bank ప్రేమతో ఆనంద పరవశులవుతారు. కాలధర్మం చెందిన సోదరుడు కోటేశ్వరరావు గారి జ్ఞాపకాలతో కంటతడితో తడిసిపోవటం, మళ్ళీ జీవితం చేదు తీపుల సంగమం అనుకుని పరిణితి ప్రదర్శిస్తారు. ఇటు మీకు ఆ ప్రేమ హృదయాల తరపున వినమ్రపూర్వక, అభినందన పూర్వక, ఆశీర్వార్థక అంజలి, అభినందన దీవెనలు అందుకోండి ఈ అద్భుత సమయాన. వ్యక్తి హిమాలయం, వ్యక్తిత్వం గంగా ప్రవాహం. హిమాలయం తెల్లబోయింది ఆనందుని తెల్ల మనసు చూసి. ఋషులే ముక్కున వేలేసుకున్నారు అతని ధ్యానం పనిలో నిమగ్నమని. త్యాగ చరితలు తేరిపారా చూశాయి ఆనందుని పరోపకారార్థం ఇదం శరీరం. ఇతని వ్యక్తిత్వం ఓ గంగా ప్రవాహం, హృదయాలను తడితో తాకిపోవడమే ఆయన నైజం, నిజ రూపం. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనూ ఆనందుని మనసు సన్మార్గం తప్పలేదు. తాపసులే ఔరా అనే పనిముని త్యాగం, దానం, జీవిత పరమార్థమని బతికి చూపించారు. ఒక నదీ ప్రవాహంలో ఎన్నో రాతి హృదయాలను తట్టి తడితో తట్టి లేపిన మహనీయ వ్యక్తిత్వం ఆనందరావు గారిది. ఇందులో భాగంగానే అర్ధాంగి హారికమ్మ భరద్వాజ్, సాక్షాత్తు విష్ణువు లాంటి అల్లుడు సత్యనారాయణ, స్నేహ ప్రతిరూపాలు ఎర్ర సుబ్బారావు ప్రకాశరావు దంపతులు, పురాణ పురుషులు లాంటి సహోదరులు, అత్తమామలు, బావమరిది లభించారనడం అతిశయం కాదు. వారే మీ బలం, బలగం, సమస్తమని ఇట్టే అర్థమవుతుంది. పేరును సార్థకం చేసిన పుణ్యజీవి మీరు. అందుకే అందుకోండి మా మల్లె మనసుల గుబాళింపుల అక్షరాంజలి. అరుణమ్మ సింధూరమా, స్నేహలోకపు కిరణమా, ఆనందులోని ఆనందమే అరుణమ్మ, అప్రతిహత విషయాల కారణం అరుణమ్మ, అనుకూలవతియగు భార్య అరుణమ్మ, ఆనందుని సమస్త లోకం అరుణమ్మ. స్నేహానికి చాచిన చేయి ఆనందుడు, అరుణమ్మ సింధూరం ఆనందుడు, మిత్రకోటి మానస చోరుడు ఆనందుడు, చెలిమికి శాశ్వత చిరునామా ఈ ఆనందుడు. వెండి కొండ లాంటి మీకు బంగారం వంటి భార్య అరుణ్ కుమారి గారు. 1992లో వివాహానంతరం ఏ దేవగంధర్వ ఋషి దీవెన ఫలమో నక్షత్రాలు లాంటి పిల్లలు, వసుధంత స్నేహ బంధుగణం, మీ వ్యక్తిత్వం కీర్తి వైపు పయనించడం, సమాజ గౌరవ ప్రతిష్టలు అమాంతం ఆకాశాన్ని అంటాయి. వీటికి తోడు 6 సార్లు ఉత్తమ వార్డెన్గా మంత్రులు, కలెక్టర్లు చేసే సన్మాన సత్కారాలు, 3 పర్యాయములు రివార్డులు పొంది డిపార్ట్మెంట్ వారిచే ప్రశంసలకు పాత్రుడయ్యారు. అత్తమామలకు సొంత బిడ్డగా మారిపోయారు. ఈ సద్గుణ ప్రాప్తి మూలన అల్లుడు మీకు మరో కొడుకుగా లభించాడు. సమాజంలో అల్లుడు, కుమార్తె, కొడుకు తగిన గుర్తింపు, హోదాలు ఉన్నారు. ఇదంతా అరుణమ్మ పుణ్యఫలం, స్నేహ సోదర సన్నిహిత బంధువర్గ ప్రేమపూర్వక దీవెనల వరం. వారంతా ఆసేతు హిమాలయం అంత కీర్తి గౌరవాలను ఇంకా పొందాలని ఆకాంక్షిస్తూ అందిస్తున్న అక్షరాక్షంతల పదహారతుల వాక్య పరిమాణాలు ఇవి. అందుకోండి. భవిష్య మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. గౌరవ శ్రీ సత్తార ఆనందరావు గారు తేదీ 31/8/2025 నౌపాడులో వసతి గృహ సంక్షేమ అధికారిగా పదవి విరమణ అనంతరం జీవనం సుఖప్రదం శుభప్రదం కావాలని మీ హృదయ ధ్వని, స్నేహ శిఖరం, దైవం ఇచ్చిన బ్రదర్ సనపల అరుణ్ కుమార్తో ఆత్మీయత ఇంకా లోతు కావాలని మీ ఆకాంక్ష తీరాలని, నిజాయితీ నిబద్ధత గల మీకు పేద విద్యార్థులు ఇంకా ఏదో సేవ చేయాలన్న తపన తీరాలని, ఆ వెంకన్న మీ వెనుకుండే ఇవన్నీ జరగడానికి నీడలా తోడుండాలని ఆకాంక్షిస్తున్నాం. మీ ఇష్ట దీవెనలతో వంశం అభివృద్ధి తరతరాలు నిలవాలని, మీ చరిత్ర, మీ కుటుంబ చరిత్ర ఓ గ్రంథమై సువాసనలు వెదజల్లాలని ఈ సన్మాన శుభతరుణాన్ని ఎంతో ప్రేమతో గౌరవంగా అందిస్తున్నాం. ఈ ప్రశంస ప్రవాహాల లేత సమీరాలు తీరాన విశ్రమించే ఆనందుని కోసం ప్రేమతో సమర్పించేవారు స్నేహితులు, సోదరులు, సమాజం, విద్యార్థులు మరియు కుటుంబ సభ్యులు. రచన BORARA, Telugu పండితులు, Akkulapeta. Cell number 9704807626. Thank you sir.